గుండెలో వచ్చేసింది, నేను ఈ జిన్నాతుల కంటే, ఈ దైవదూతల కంటే నేను పెద్ద మనగాన్ని, నేను తెలివిగల్లోని అనేటటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనని పెంచాడు. పెంచిన తర్వాత ఈ ఆలోచన తీసివేయటానికి ఆదాం గారిని మట్టితో, భూమి మీద అన్ని రకాల మట్టితో సృజించి ఈ యొక్క మానవుడికి సాష్టాంగం చేయండి అని చెప్పి దైవదూతల్ని, జిన్నాతుల్ని, సకల సృష్టిని మానవుడికి వశం చేశాడు. ఆ వశం చేసే క్రమంలో ఇబ్లీస్ ఏమన్నాడంటే, నేను జిన్నాతుల కంటే దైవదూతల కంటే తెలివిగల్లోని, నేను ఈ ఆదాంకి మట్టితో సృష్టించిన వాడికి నేను తల వంచను అని అన్నాడు. ఇది కారణం తెలియాలని చెప్తున్నాను. ప్రధాన శత్రువు ఎందుకు అయ్యాడు మరి ఇబ్లీషు, శైతాను ప్రధాన శత్రువు ఎందుకు అయ్యాడు అనే విషయం తెలియాలి కదా. అప్పుడు అల్లా అంటున్నాడు, దైవం అంటున్నాడు, నా ఆజ్ఞ ఇది అన్నాడు. 3 సార్లు ఆ విధానం జరగటం జరిగింది. ఇబ్లీష్ని ఆదాం గారికి సాష్టాంగం చేయమంటాం ఆజ్ఞాపించడం జరిగింది. ఆయన ఏమంటున్నాడంటే, నేను పవిత్రమైన నిప్పుతో సృష్టించబడ్డాను. ఇబ్లీష్ అంటున్నాడు, శైతాన్ అంటున్నాడు, ఈ మానవుడు మురుగుడు మట్టితో సృష్టించబడ్డాడు, మురుగుడు కంపు కొట్టే మట్టితో సృష్టించబడ్డాడు, నేను తల వంచను. మళ్ళీ మూడోసారి ఇది నా ఆజ్ఞ అంటే కూడా అక్కడ అతి తెలివి ఉపయోగించాడు. నీ ఆజ్ఞన నేను ఈ హీనుడికి నేను తల వంచను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తలంచను అన్నాడు. అప్పుడు అల్లా అంటున్నాడు, ఇక్కడి నుంచి తిరస్కారివై, దుష్టుడివై, దుర్మార్గుడివై నా దగ్గర నుంచి తొలగిపో, వెళ్ళిపో అని చెప్పి అంటం జరిగింది. అప్పుడు అంతకుముందు ఆరాధన చేసిండు కదా, ఆరాధన చేసినప్పుడు అల్లాతో అంటున్నాడు, ఈ మనిషి వల్లే కదా నన్ను శాపగ్రస్తం చేశావు, నిన్ను శాశ్వత నరకంలో కూడా పడేస్తాను తర్వాత అని అంటం కూడా జరిగింది. అయినా సరే నేను తల వంచను అన్నాడు. అయితే ఇక్కడ వరం ఏం పొందాడంటే, అప్పటిదాకా దైవ ఆరాధన, అల్లా ఆరాధన చేశాడు కదా, ఈ మనిషిని ఎప్పుడు దాకైతే నీవు పరీక్షిస్తావో నాకు కూడా అప్పుడు దాకా వ్యవధివు. అర్థమవుతుందా? ఆఖిరత్ దాకా వ్యవధివు. నీ ఎంతమంది నీ దాసులుగా ఉంటారో, ఎంతమంది నా దాసులుగా నీకు వ్యతిరేకులుగా ఉంటారో నేను చూపిస్తా, పరమ వ్యతిరేకిగా ఈ యొక్క మనిషిని నేను మారుస్తాను అని చెప్పి అల్లా ముందు ఆ అనుగ్రహం, ఆ యొక్క వరం పొందొచ్చాడు శైతాన్. అప్పుడు అల్లా అంటున్నాడు, అతని హృదయంలో నేనున్నంత వరకు నీకు అతని మీద నీ పెత్తనం సాగదు. నీ వాళ్ళు నిన్ను అనుసరించే వాళ్ళు నన్ను వదిలేసి, అంటే భూమి ఆకాశాలు యజమాని ఒకే ఒక్కడు, మానవులందరి యజమాని ఒకే ఒక్కడు, ఈ యొక్క అద్భుతంగా ఈ సృష్టిని సృష్టించిన వాడు, నడిపించేవాడు, జాగ్రత్తగా నడిపించేవాడు. ఎలా నడిపిస్తున్నాడు? కాలచక్రం పగలు రాత్రులను నడిపిస్తున్నాడు, వర్షాకాలం నడిపిస్తున్నాడు, శీతాకాలం, ఎండాకాలం కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు, మనుషులందరి జీవన చక్రాన్ని నడిపిస్తున్నాడు. ఇంత అద్భుతంగా కాలచక్రాన్ని నడిపించే ఈ యొక్క ఈ క్రమంలో ఇబ్లీస్ అంటున్నాడు, అతను ఎంత దుర్మార్గుడో నేను నిరూపిస్తాను, అప్పటి వరకు నాకు ఛాన్స్ అంటే నన్ను అనుసరించే వాళ్ళు కాకుండా నిన్ను అనుసరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. అర్థమవుతుందా? అప్పుడు ఆఖిరత్ రోజు, ప్రళయం రోజు నిన్ను అనుసరించిన వాళ్ళని నిన్ను తీసుకుపోయి నరకంలో పడేస్తాను, నరకంలో నింపేస్తాను అనేటటువంటి మాట కూడా ఆ రోజే చెప్పటం జరిగింది. అప్పుడు ఈ మనిషి వల్లే నేను శాపగ్రస్తున్నయ్యాను అనేటటువంటి శత్రుభావన మానవుడికి శైతానికి బద్ధ శత్రుభావన ఆ రోజే ఏర్పడింది. కాబట్టి భూమి మీదకి దింపబడిన తర్వాత ఆ కానరాని శైతాన్ని మీరు అధిగమించలేస్తారా అంటే మీరు అధిగమించలేరు. అల్లా అంటున్నాడు, ఖురాన్లో అంటున్నాడు, నా అనుగ్రహం లేనంత వరకు మీరు శైతాన్ని అనుగ్రహించలేరు, అధిగమించలేరు. సారీ, అర్థమవుతుందా? అది అన్ని గ్రంథాల్లో చెప్పబడింది. నేను చదివాను స్వయంగా, అన్ని గ్రంథాల్లో చెప్పబడింది. ఖురాన్ చదవాలంటే కూడా ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదివిన తర్వాతనే ఖురాన్ చదవటం స్టార్ట్ చేయాలి. ఇలాగా భూమి మీదకి పంపబడినటువంటి ఆ మొట్టమొదటి జంట సంతానమే ఈ వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అవుతుంది ఈ ప్రపంచం మొత్తం విస్తరించారు. అంతకుముందు ఒక మానవుడు కూడా లేడు. ఈ మొట్టమొదటి మానవుడు ఎవరిని దేవుడు అన్నాడయ్యా? జాగ్రత్తగా అందరూ వినాలి. భూమి ఆకాశాల యజమాని ఎవరైతే ఉన్నారో ఆయనని మాత్రమే దైవం అన్నాడు. అరబ్బీలు చెప్తే ఆయన మాత్రమే అల్లాహ్. ఆయన భార్య ఎవరిని దేవుడు అన్నది? భూమి ఆకాశాల యజమానిని, ఈ సృష్టిని సృష్టించిన వాడిని, నడిపించే వాడిని మాత్రమే దైవం.